జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. గీతా మార్గానికి పునఃస్వాగతం. ఇరవై మూడవ శ్లోకం. శక్నోతి ఇహైవ యస్సోఢుం ప్రాక్ శరీర విమోచనాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్త స సుఖీ నరః. ఇది శ్లోకం. అవతార వరిష్ఠులైనటువంటి శ్రీరామకృష్ణ పరమహంసలు ఎవరు రాముడో ఎవరు కృష్ణుడో అతడే ఈ రామకృష్ణుడు అని శ్రీరామకృష్ణ పరమహంస వివేకానందుల వారికి చెప్పారు. ఆయన భగవద్గీతను మరింత బాగా మనకి అర్థం చేసుకోవడానికి ఆయన అవతారాన్ని తీసుకున్నారు. ఆయన యొక్క గురుమహారాజు యొక్క చరణ స్మరణలో ఈ శ్లోకాన్ని వివరించడానికి కావలసిన శక్తిని, యుక్తిని నాకు ఇమ్మని శారదామాతను, రామకృష్ణుల్ని ప్రార్థిస్తూ ఈ శ్లోకాన్ని నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ శ్లోకం ఒక మైలురాయి లాంటిది ఈ కర్మ సన్యాస యోగంలో మనందరం ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది. దీంట్లో కామక్రోధోద్భవం వేగం గురించి వివరించారు. ఆ వేగం అంటే కామక్రోధాల తర్వాత వచ్చే దాని పర్యవసాయమైనటువంటి ఆ వేగం అంటే వికారాలన్నమాట. ఆ వికారాలని జయించాలి, వాటిని పరిశీలించాలి. ఎస్ సోడుం సహించాలి. ఎస్ సోడుం అంటే సహించాలి. ఎప్పటికీ అంటే టార్గెట్ కూడా ఫిక్స్ చేశారు. ప్రాక్ శరీర విమోచనాత్, శరీరాన్ని విడిచిపెట్టడానికి ముందే దాన్ని సహించి కావలసిన యుక్తిని సాధించి శక్నోతి ఇహైవ, ఆ దానికి కావలసిన సామర్థ్యాన్ని సాధించినవాడు ససుఖీ నరహ, అతడు సుఖవంతుడు, సయుక్తుడు, యుక్ తెలివైనవాడు అని చెప్పారు. ఇప్పుడు దీన్ని స్టడీ చేయాల్సి ఉంది, కామక్రోధోద్భవం వేగాన్ని. సాంఖ్యయోగం అరవై రెండు అరవై మూడు శ్లోకాల్లో చెప్పినట్లుగా విషయాన్ని డీల్ చేసినప్పుడు ఖచ్చితంగా దాని పట్ల, ఆ విషయం పట్ల మనకి నెగిటివ్ పాజిటివ్ ఇంట్రెస్ట్లు కలుగుతాయి. అది క్రోధం మీద నిలబడి ఉంటుంది. అది అంతవరకే. ఆ టాస్క్ని అది మనం నిర్వర్తించిన తర్వాత మనసును వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితుల్లో మనం తీసుకోలేక కామక్రోధ వేగానికి కామక్రోధాల ద్వారా ఉద్భవించినట్టు వేగానికి గురైపోతే లోభమోహ మతమాత్సర్యాలు వచ్చి చుట్టుకుంటాయి మనల్ని. అలా చుట్టుకున్న తర్వాత అవి ఎంత ప్రమాదకరం అంటే ఇహంలో ఇప్పుడు మనల్ని ఇబ్బంది పెడుతూ, మన పక్కవారిని ఇబ్బంది పెడుతూ పరం వరకు కూడా కొనసాగుతాయి. శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు మనకి ఏది గుర్తొస్తుందో తెలీదు. చిత్తగుప్తం ఏమి మన మన చిత్తంలో ఉన్నటువంటి సంస్కారాల నుంచి ఏది డిస్ప్లే చేస్తుందో తెలియదు. దాని పేరు చిత్తగుప్తం అని గురువుగారు గరికపాటి నరసింహారావు గారు చెప్పారు. చిత్రగుప్తుడు అంటాం దాన్నే. చిత్తగుప్తం అనే సాఫ్ట్వేరు ఈ సంస్కారాల్లో మనకి ఏది డిస్ప్లే చేస్తుందో మరణించే ముందు, తర్వాత మనకి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏ డివిజన్కి మనం తోసివేయబడతామో మనకి తెలియదు. అంటే ఈ లోభమోహ మత మాత్సర్యాలు మనల్ని మానవత్వం నుంచి పశుత్వానికి, రాక్షసత్వానికి ఎక్కడికి జారకొడతాయో తెలియదు. అందుకనించి ప్రాక్ శరీర విమోచనాత్, ఈ శరీరం ఉండగానే దీన్ని స్టడీ చేసి దీన్ని జయించాలి.
లోభమోహ మదమాత్సర్యాల వల్ల మనకు వచ్చే నష్టం ఏమిటి అని సామాన్యుడిగా మనం స్టడీ చేసినప్పుడు లోభమోహాలు వస్తే ఆ ముఖం ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. Face is the index of the mind అన్నారు, విషయ సూచిక. దాంట్లో పిసినారితనం, తర్వాత మోహం. మోహం ఇంకా ప్రమాదకరం. అది ఎలాంటిదంటే తనది కాని వస్తువుని తానిది తనదిగా భ్రమించేసి ఆ భ్రమలో బతుకుతూ ఉంటాడు అనమాట మోహం కలిగినవాడు. ఆ లోభమోహాలు ముఖంలో తాండవిస్తూ ఉంటాయి. ఇంకా ఇంకా దారుణమైన ఇదేమిటంటే మతమాత్సర్యాలు. ఒక రకమైన అగ్రెసివ్నెస్, ఏహ్యభావం, ఏవగింపు అతనిలో ఉండి అతను దాంతో జీవిస్తూ ఉంటాడు. తనను తాను నష్టపరుచుకుంటూ ప్రమా ప్రమాదంగా జనాల్ని కూడా నష్టం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు మనం ఉన్న సమాజంలో మన మిత్రుడు కానీ, మిత్రుడైతే అలా ఉండడు కానీ, మన సహ అధ్యాయి కానీ, సహ ఉద్యోగి కానీ, ఓ నైబరో ఓ బంధువో ఎవరో మన సమాజంలో ఒకరు ఈ రకమైన లక్షణాలను కలిగి మనల్ని పీడిస్తున్నారు అనుకుందాం. అకారణంగా మనల్ని ద్వేషిస్తూ, మనల్ని పీడిస్తూ, మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే దీన్ని మన మన నుంచి మనం జయించుకోవడం సంగతి ఎదుటివాడిది ఎలా జయిస్తాం? దాని నుంచి మనల్ని మనం ఎలా రక్షించుకుంటాం? కామక్రోధోద్భవ వేగాన్ని ఎలా సహించి దాన్ని ఈ శ్లోకాన్ని ఎలా ఫాలో అప్ చేస్తాం అన్నప్పుడు రామకృష్ణ పరమహంసని శరణువేడి ఆయన్ని అడిగారు ఎవరు, అయ్యా ఈ లోభమోహ మదమాత్సర్యాలు, అది ఈర్ష్యాద్వేషాలు పట్టుకుని విడవట్లేదండి, వీటి నుంచి మమ్మల్ని మనం ఎలా సర్వైవ్ చేసుకోవాలి అని అడిగితేప్పుడు అడిగినప్పుడు రామకృష్ణులు చెప్పారు, అవి కుక్కలు మీ ఇంటి చుట్టూరు ఉన్నాయి, వాటిని నువ్వు ఫీడింగ్ పెడుతున్నావు, అవి తిని అక్కడే కూర్చుంటున్నాయి, నువ్వు ఫీడింగ్ పెట్టడం మాని అవి వేరే ఇల్లు చూసుకుంటాయి. చాలా సింపుల్గా చెప్పారండి రామకృష్ణులు. అలా చెప్పినప్పుడు అది అప్పటికి సింపుల్గా ఉన్నప్పటికీ సరైన టైంలో సరిగ్గా రెస్పాండ్ అయ్యి గొప్ప గొప్ప శ్లోకాలని, గొప్ప గొప్ప విషయాల్ని అది సునిశ్చితంగా విశదీకరిస్తుందన్నమాట. అలాగే శారదామాత రామకృష్ణుల యొక్క ధర్మపత్ని, ఆవిడ ఏం చెప్పారంటే నీలో లేనిది నువ్వు గుర్తించలేవు అని చెప్పారమ్మ. ఇంకా సింపుల్గా చిన్న మాటలో చెప్పేశారు. ఇప్పుడు చెప్దాం, ఇప్పుడు ప్రాక్టికల్గా మనం చూద్దాం. ఓకే, మన కొలీగ్ ఎవరో మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు, మనకి ఆత్మ చాలా ఇబ్బంది పడుతుంది అతని వల్ల, అతను మనల్ని పీడిస్తున్నాడు అనమాట, ద్వేషిస్తున్నాడు. అప్పుడు శారదామాతను అడిగితే ఆవిడ అంది కదా మనలో లేనిది బయట చూడలేం, ఇప్పుడు అతడు ఒక బొంత కాకి అనుకుందాం. ఓ బొంత కాకి మనల్ని ఎప్పుడూ కవ్విస్తూ తిడుతూ ఉంటుంది. కారణం ఏంటంటే మనలో ఉన్నటువంటి ఓ చిన్న పిల్ల కాకిని అది గుర్తించింది. అంటే ఏవైతే ఈర్ష్యాద్వేషాలు, లోభమోహ మదమాత్సర్యాలు అన్నీ అవతలి వారిలో ఉన్నాయో అవే చాలా చిన్న స్థాయిలో మనలో కూడా ఉన్నాయి. అలా ఉండబట్టే ఆ పెద్ద కాకి మనల్ని గుర్తిస్తోంది, గుర్తించి కవ్విస్తోంది, కవ్వించి మనల్ని ఏడిపిస్తోంది. ఇప్పుడు ఈ పిల్ల కాకిని విషయంలో మనం మనకు ముందున్నటువంటి మూడు మార్గాలు ఉన్నాయి. తామసికం, రజసికం, రాజసికం, అలాగే సాత్వికమైన మూడు మార్గాలు ఉన్నాయి. వీటిలో ఒక ఉత్తమమైన మార్గం సాత్విక మార్గం, దాన్ని ఎంచుకోవాలి. ముందుగా తామసిక రాజసిక మార్గాల్లో ఏం జరుగుతుందంటే ఈ పిల్ల కాకి పెద్ద కాకికి సరెండర్ అయిపోవడం. సరెండర్ అయిపోయి నువ్వే నా దైవం అని, నీ దగ్గర ఈర్ష్య ఉంది, అసూయ ఉంది, రోషం ఉంది, నువ్వే నా దైవం అని చెప్పి దానికి సరెండర్ అయిపోవడం పెద్ద కాకి. అలాగే ఇది దాని మార్గంలో ప్రయాణించడం, ఇది కూడా ఆ ద్వేషాన్ని రోషాన్ని మీదేసుకుని సమాజాన్ని వికరిస్తూ తిరగటం. ఇది శ్రేయో మార్గం కాదు. అలాగే రెండో మార్గం ఆ బొంతకాకిని కన్నా పెద్ద కాకిగా మారిపోవడం ఈ పిల్లకాకి. అంటే అదే ఈర్ష్యాద్వేషాలు వాటిని ఇంకా పెంచుకుని ఫీడింగ్ ఇచ్చుకుని ఇంకా పెద్దగా చేసుకుని ఆ కాకి మీదకి యుద్ధానికి వెళ్ళటం, బొంతకాకి మీదకి యుద్ధానికి వెళ్ళి దాన్ని జయించడం, దాన్ని తినేయడమో లేకపోతే దాన్ని సరెండర్ చేసుకోవడమో చేయటం. ఇది కూడా రజోగుణ మార్గమే కానీ ఇది శ్రేయో మార్గం కాదు. ఇక మూడవది సాత్వికం. చాలా తెలివైన మార్గం ఏంటంటే అమ్మవారిని ప్రార్థించి, అమ్మా ఇదిగోనమ్మా ఈ పిల్లకాకి వల్ల నేను ఎంతగానో ఇబ్బంది పడుతున్నాను, ఆ పెద్ద కాకి నన్ను గుర్తుపట్టి నన్ను ఎప్పుడు ఏడిపిస్తోంది, ద్వేషిస్తోంది, అకారణంగా నేను చాలా ఇబ్బంది పడుతున్నాను తల్లి, ఈ ఈ ఈ పిల్లకాకిని దయచేసి నా నుంచి దూరం చేసేయమ్మా, ఎగరగొట్టే తల్లి అని ఆవిడని ప్రార్థిస్తే ఈ పిల్లకాకి నీ నుంచి దూరంగా ఎగిరి వెళ్ళిపోతుంది. అప్పుడు పెద్ద కాకి నిన్ను గుర్తుపట్టదు, నిజం. నిన్ను ఈర్ష్యాద్వేషాలతో బాధించదు, అసలు నిన్ను నిన్ను గుర్తుపట్టదు. ఎందుకంటే భయంతో ఉన్నటువంటి జింకను చూస్తేనే పులికి వేటాడాలనిపిస్తుంది. ఆ ఈర్ష్యాద్వేషాలు అనుమాత్రమైన నీ దగ్గర ఉన్నప్పుడే అవి పెద్దగా ఉన్నవాడు నిన్ను యాక్టివేట్ అవుతాడు, నీ పట్ల యాక్టివేట్ అయ్యి నిన్ను ఏడిపించడానికి దగ్గరికి వస్తాడు. ఇప్పుడు మన సిక్స్త్ సెన్స్ ఉందండి, అది ఎప్పుడు కూడా ఆత్మ చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. అలాగే మనం దేవాలయ ప్రదక్షిణానికి వెళ్తాం. వెళ్ళినప్పుడు న్యూట్రల్గా భగవంతుడు మధ్యలో ఉంటాడు, గుడికి ముందు దేవతలు ఉంటారు, వెనక వైపు రాక్షసులు ఉంటారు. ఈ ప్రదక్షిణ అనేది ఎప్పుడూ నిత్యం జరుగుతూనే ఉంటుంది, గుడికి వెళ్ళినప్పుడే కాదు. దేవతలు మన పట్ల ఎప్పుడు అట్రాక్ట్ అవుతారంటే మనం శుద్ధంగా ఉన్నప్పుడు మనల్ని ఆశీర్వదించడానికి ముందుకు వస్తారు.
కాకుండా మన దగ్గర ఈర్ష్యాద్వేషాలు, కామ క్రోధోద్భవం వేగం వేగంలో ఉన్నప్పుడు ఈ రాక్షసులు మనకి అట్రాక్ట్ అవుతారు. వారు మనల్ని బానిసలుగా చేసుకోవడం, మనల్ని తినేయటము, లేకపోతే ఆ విధమైన ఆ విధంగా మనం కూడా ఉంటారన్నమాట, కూడా వస్తారు. సో ఇదిగో ఏవో పాషండ మతాలు విజృంభించాయి, మమ్మల్ని ఏడిపిస్తున్నాయి అంటే కారణం మనమే. అది ముందుగా మనల్ని మనం సంస్కరించుకోవాల్సిన అవసరం ఉంది. అలా సంస్కరించుకుంటే అవి యాక్టివేట్ కావు. ధైర్యంగా ఉన్న జింకను చూసి పులి యాక్టివేట్ కాదు, వేటాడడానికి యాక్టివేట్ అవ్వదు, అది మర్చిపోతుంది, వేటని మర్చిపోయి ఎటో పోతుంది అది. అలాగే ఈ కుక్కలకి ఫీడింగ్ ఇవ్వడం మానేస్తే అవి ఎటో వెళ్ళిపోతాయి, ఇక ఆ భయం మనకు ఉండదు. ఇది రహస్యం. ఇది శారదామాత రామకృష్ణుల నుంచి నేను నేర్చుకున్న రహస్యం. రామకృష్ణ పరమహంస కథామృతం అని ఆయన జీవితంలో జరిగిన ప్రతి చిన్న విషయాన్ని మాస్టర్ మహాశయులు ఎం అన్న పేరుతోటి ఆయన ఆయన అక్కడ ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందో అది రాసుకునేవారు. అది ఒక గ్రంథం అయింది. దాని పేరు రామకృష్ణ కథామృతం. అది ఈ రామకృష్ణ మిషన్స్ లేకపోతే మా రామకృష్ణ సేవా సమితిలో సాయంత్రం అది జరిగిన ఆరాత్రికం జరిగినప్పుడు ఒక్క నిమిషం సేపు ఒక పేపర్ని ఇలా చదివి వదిలేస్తారనమాట. అందులో ఉన్న విషయాలు అప్పటికి అవి సింపుల్గా తోస్తాయి, కానీ రైట్ టైంలో మాత్రం మనకి అవి ఉపకరిస్తాయి. అది సత్సంగం అవుతుంది. మీకు అవకాశం ఉంటే గనక అటువంటి ప్రయత్నం ఏదో చేయండి. సత్సంగాల్లో పాల్గొంటే ఇలాంటి విషయాలు తెలుస్తాయి. రైట్ టైంలో మనకి అది స్ఫురణకు వచ్చి భగవద్గీత అర్థం కావడానికి అవకాశం వస్తుందన్నమాట. సో కామ క్రోధోద్భవం వేగం, ఈ వేగాన్ని నియంత్రించకపోతే గనక ఈ శరీరం ఉండగానే నియంత్రించాలి, లేకపోతే నెక్స్ట్ ఏ జన్మలు వస్తాయో మనకు తెలీదు. ఇది టూకీగా దీనికి సంబంధించిన విశ్లేషణ. ఇంకా ముందుకు వెళదాం, మరిన్ని శ్లోకాలతో ఇంకా ముందు చర్చించుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.